పుష్ప రెండు ఎంత క్రేజ్ ఉందో తెలుసు కదా! పుష్ప రెండు ఫస్ట్ షో అయితే పడిపోయిందండి. షో అంటే మీరు ఇమీడియట్గా థియేటర్లు అనుకునే వాళ్ళు కాదు, సెన్సార్కి సంబంధించి ఉంటుంది కదా సర్టిఫికేట్, దానికోసం అయితే షో అయితే పడింది. షో తర్వాత అడ్వైట్ టాక్ తెలిసిందే, నచ్చిన వాళ్ళు బాహ్య సూపర్ హిట్ అంటారు, నచ్చని వాళ్ళు సినిమా డిజాస్టర్ అని చెప్తూ ఉంటారు. ఇలా రకరకాల కామెంట్లు అయితే వస్తున్నాయి ప్రస్తుతానికి. కానీ నాకు దీనిలో ఆశ్చర్యం కలిగించింది ఏంటంటే, రీసెంట్గా విలేకరు సమావేశం, రాబిన్ హుడ్ విలేకరు సమావేశంలో ఒక విలేకరు అడిగిన ప్రశ్నకి ఈ సినిమా దాదాపు మూడు గంటల ఇరవై నిమిషాలు లెంత్ ఉందంటే అది నిజమేనని అడిగితే, నిజమేనండి అనేది చెప్పడం చూసాం. మీకు అలాంటిది ఏం అనిపించదు, మీకు సినిమా రెండున్నర గంట సినిమా లాగానే అనిపిస్తుంది. ఏదైతే ఆ గంట సమయం ఎక్స్ట్రా ఉందో అది మీకు అసలు టైమే మీకు తెలియదు అని అయితే అనేది చెప్పడం చూసాం నిర్మాతలు అయితే. మరి మూడు గంటల ఇరవై నిమిషాలు అంటే మామూలు విషయం కాదు. ట్రిపుల్ ఆరే చాలా కట్ చేసేసారు. అంత పెద్ద సినిమా తీస్తున్నప్పుడు కూడా వాళ్ళు కూడా ధైర్యం చేయలేదు. మరి పుష్ప రెండు మరి మూడు గంటల ఇరవై నిమిషాలు అంటే అంతసేపు మరి థియేటర్లో కూర్చొని మరి అంత ఎంగేజ్మెంట్గా మనల్ని అంత ఎంగేజ్ చేస్తుందో సినిమా అనేది చూడాలి. ప్రస్తుతానికైతే ఏ చిన్న తేడా జరిగినా లెంత్ కారణంగానే సినిమా ఫ్లాప్ అయింది, లేకుంటే యావరేజ్ అయిపోయింది, లెంత్ తగ్గించుంటే ఇంకా భారీ హిట్ అయి ఉండేది అనేది కారణాలు అయితే వస్తుంటాయి. అర్జున్ రెడ్డి కూడా అలానే చెప్పారంట, దాదాపు మూడు గంటలు వచ్చే మూడు గంటల కన్నా కొంచెం ఎక్కువ ఉంటుంది ఆ సినిమా కూడా. అప్పుడైతే సినిమా థియేటర్లో చూశారు ఓపిక్గా. అప్పుడు కూడా అప్కమింగ్ హీరో, అలానే సందీప్ రెడ్డికి ఫస్ట్ డైరెక్షన్ సినిమా, మరి అలాంటి సినిమాను కూడా అప్పుడు యాక్సెప్ట్ చేశారు, బాగుంది కాబట్టి. మరి ఈ సినిమా కూడా మూడు గంటల ఇరవై నిమిషాలు అంటే మరి చూద్దాం జనాలు యాక్సెప్ట్ చేస్తారా లేకుంటే లెంత్ ఎక్కువ ఉందని కారణాలు ఏమైనా చెప్తారా, సినిమా చూసినాక మనకు అర్థమవుతుంది. అలానే చెప్పిందే ప్రతి ఒక్కరు ఈ జాతర సినిమా గురించి, జాతర సీన్స్ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు. సెన్సార్ జరిగిన తర్వాత కూడా దాని గురించి ఎక్కువ చర్చ నడుస్తుంది. ఎవరైతే సెన్సార్ చేశారో వాళ్ళు కూడా ఇదే మాట చెప్పారు, జాతర సీను సినిమాకి హైలైట్గా ఉంటుంది. వాళ్ళే చెప్పారు ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలు అంటే అంత లెంతీ సీన్, మరి అక్కడ ఏం జరుగుతుందని చూడాలి. మరి సినిమాలు చూసినాక మనకు అర్థమవుతుంది. చాలా దగ్గరకు వచ్చేసాం, వన్ వీకే ఉంది ఇంకా సినిమాకైతే. అల్లు అర్జున్ ఇంకా రెగ్యులర్గా అయితే అన్ని పబ్లిక్ మీటింగ్లో పాల్గొంటూ ఉన్నాడు. ఏదైతే ఫంక్షన్ జరుగుతున్నాయో అక్కడ మనకి చెన్నై కావచ్చు, నేను రీసెంట్గా కొచ్చిలో కూడా జరిగింది కేరళలో. చూద్దాం మరి నెక్స్ట్ ఇంకా ముంబై వెళ్తారు, తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నాయి మీటింగ్లు, భారీ సభలు అయితే ఉన్నాయి. చూద్దాం. ప్రస్తుతం అయితే ఇదొక మూడు గంటల ఇరవై నిమిషాలు అనేది ఒక హాట్ టాపిక్ మారింది. ఇంత పెద్ద లెంత్ సినిమా అవసరమా, మూడు గంటలు కుదించుంటే బాగుండేది కదా సినిమాని అయితే చాలామంది అభిప్రాయపడుతున్నారు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా. మరి చూద్దాం ఇంత లెంత్ మరి సినిమా ఎలా తీశారు ఏంటనేది మనం థియేటర్లో కూర్చున్నాక మనకు అర్థమవుతుంది. అక్కడైనా లెంతులు కట్ చేయాల్సిన అవసరం ఉంటుందా లేకుంటే అవసరం లేదా అనేది చూద్దాం.